Hello viewers, good evening. Welcome to our Bcn Channel. నేను మీ సోనియారావు. టాలీవుడ్ ఇండస్ట్రీలో తక్కువ సినిమాలే చేసిన నభా నటేష్కు నటిగా మంచి గుర్తింపు ఉందనే సంగతి తెలిసిందే. అయితే ఈ నటి నటించిన సినిమాలలో మెజారిటీ సినిమాలు సక్సెస్ సాధించకపోవడంతో ఈ బ్యూటీకి మరీ భారీ రేంజ్లో ఆఫర్లు అయితే రావడం లేదు. నభా నటేష్ ఎక్స్లో హాయ్ డార్లింగ్స్ ఎలా ఉన్నారంటూ పోస్ట్ పెట్టారు. ప్రభాస్ వాయిస్తో చేసిన రీల్ను ఆమె సోషల్ మీడియాలో షేర్ చేశారు. సోషల్ మీడియాలో నభా నటేష్ షేర్ చేసిన వీడియో వైరల్ అయింది. ఈ వీడియో గురించి టాలీవుడ్ నటుడు priyadarshi స్పందిస్తూ వావ్ సూపర్ డార్లింగ్ కిరాక్ ఉన్నావు అంటూ సమాధానమిచ్చారు. అయితే priyadarshi తనను డార్లింగ్ అని పిలవడం గురించి అసహనం వ్యక్తం చేయడంతో పాటు ఐపీసీ సెక్షన్ 354A ప్రకారం పరిచయం లేని ఒక మహిళను డార్లింగ్ అని పిలవడం లైంగిక వేధింపులతో సమానం అనే ఇమేజ్ను నభా నటేష్ షేర్ చేశారు. అదే సమయంలో నభా నటేష్ మిస్టర్ కామెంట్ చేసే ముందు మాటలు జాగ్రత్త అంటూ సుతిమెత్తగా వార్నింగ్ ఇచ్చారు. ఆ కామెంట్కు priyadarshi స్పందిస్తూ మనం పరిచయం లేని వ్యక్తులనే విషయం నాకు తెలియదని, మీరైతే డార్లింగ్ అనొచ్చు కానీ మేమంటే సెక్షన్సా, లైట్ తీసుకో డార్లింగ్ అంటూ priyadarshi రియాక్ట్ అవ్వగా ఆహా హద్దు దాటి ప్రవర్తించకు చూసుకుందామంటూ ఆమె సమాధానమిచ్చారు. నభా నటేష్ priyadarshi సరదాగా అలా చాట్ చేసుకున్నారని కొంతమంది చెప్తుంటే మరికొందరు వాళ్ళిద్దరి మధ్య నిజంగానే గొడవ జరిగిందా అనే సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు. నభా నటేష్ లేదా priyadarshi స్పందిస్తే మాత్రమే ఈ గొడవ వెనుక అసలు నిజాలు తెలిసి అవకాశాలైతే ఉంటాయి. త్వరలో వరుస సినిమాలతో నభా నటేష్ బిజీ కానున్నారని సమాచారం అందుతోంది.
Hi darlings, love you too, my darlings.
Darling, నువ్వు కాఫీ తాగు డార్లింగ్. నా డార్లింగ్ ఇదే డ్రెస్ వేసేస్తాను.
సరే డార్లింగ్ సార్.
నీకెందుకు డార్లింగ్, నేను చూసుకుంటా కదా. ఎవరు డార్లింగ్ మీరు?
ఇలా ఇరికించేసేయండి డార్లింగ్. డార్లింగ్ ఇలా పగ పెట్టేసేయండి నా మీద.
కేవలం నీకోసమే డార్లింగ్.
అరే డార్లింగే, ఓ బ్రో డార్లింగే.
Thanks darlings, love you.
పెట్టేసేయండి.
Please subscribe Bcn Channel.
Please subscribe Bcn Channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to Bcn Channel.